మనందరికీ తెలిసిన విషయమేంటంటే భగవద్గీతను చెప్పింది శ్రీకృష్ణుడు. కానీ ఒకవేళ ఆ నమ్మకమే నిజం కాదంటే? వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉందిగదూ. ఈరోజు మనం సరిగ్గా ఇదే ఈ ప్రాథమిక నమ్మకాన్ని ప్రశ్నించే ఒక చాలా ఆసక్తికరమైన వాదన గురించి తెలుసుకోబోతున్నాం.
సో మన ముందున్న అసలు ప్రశ్న ఇదే: గీతను చెప్పింది నిజంగా శ్రీకృష్ణుడేనా? ఈ మొత్తం విశ్లేషణకు ఇదే మూలస్తంభం.
సరే, ఈ వాదనను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం దీన్ని స్టెప్ బై స్టెప్గా చూద్దాం. ముందుగా అసలు ప్రశ్న ఏంటి, ఆ తర్వాత ఆత్మల వర్గీకరణ ఎలా చేశారు, కృష్ణుడి పాత్రేంటి, గీత నుంచే కొన్ని సాక్ష్యాలు, ఇలా అన్నింటినీ చూస్తూ చివరికి అసలైన వక్త ఎవరు అనేదానిపై ఈ వాదన ఎలా ఒక ముగింపుకు వస్తుందో పరిశీలిద్దాం.
ఓకే, సో ఈ వాదన ఇక్కడి నుంచే మొదలవుతుంది. గీత ఎవరు చెప్పారు అనే ప్రశ్నకు సమాధానం కావాలంటే ముందు శ్రీకృష్ణుడిని మనం ఎలా అర్థం చేసుకుంటున్నాం అనే దానిపై దృష్టి పెట్టాలి. అసలాయన ఎవరు? ఆయన స్వరూపమేంటి?
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ వాదనకు మొదటి ఆధారం గీతా గ్రంథంలోని పదాలే. గమనించండి, ప్రతిచోటా భగవాన్ ఉవాచ అంటే భగవంతుడు పలికాడు అని ఉంటుంది. అంతేగాని కృష్ణ ఉవాచ అంటే కృష్ణుడు పలికాడు అని ఎక్కడా లేదు. ఇది చూడటానికి చాలా చిన్న తేడాలా అనిపించొచ్చు, కాని ఈ మొత్తం వాదనకు ఇదే పునాది.
మరి ఈ వాదనను ఇంకొంచెం లోతుగా అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా ఆత్మల వర్గీకరణ గురించి తెలుసుకోవాలి. అంటే ఈ సిద్ధాంతం ప్రకారం జీవులను ఎలా విభజించారనేది చూద్దాం. ఈ ఫ్రేమ్వర్క్ చాలా ముఖ్యం.
ఓకే, ఇక్కడ చూడండి. ఈ వర్గీకరణ ప్రకారం ఆత్మలు 6 రకాలు. అన్నిటికన్నా పైన ఉండేది భగవంతుడు, అంటే పరమాత్మ. ఆయన ఒక్కడే, ఒక జ్యోతిర్బిందువు. ఆ తరువాత దేవతలు, శ్రీకృష్ణుడిలాంటివాళ్లు. ఆ తరువాత ధర్మాత్మలు, మహాత్ములు, పుణ్యాత్ములు, చివరిగా పాపాత్ములు. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే పరమాత్మ ఒక్కడే, మిగతా అందరూ దేవతలతో సహా సృష్టించబడిన ఆత్మలే. ఈ తేడానే మొత్తం వాదనను ముందుకు నడిపిస్తుంది.
సరే, ఈ వర్గీకరణ చూసాం కదా. మరి ఈ ఫ్రేమ్వర్క్ ప్రకారం శ్రీకృష్ణుడి పాత్ర ఏంటి? ఆయన స్థానం ఎక్కడ? ఆయన్ను పరమాత్మ అనలేకపోతే మరి ఏ కేటగిరీలోకొస్తారు?
ఈ సిద్ధాంతం ప్రకారం శ్రీకృష్ణుడు ఒక దేవతా ఆత్మ, అంటే పరమాత్మ కాదు. ఆయన సృష్టించబడిన ఆత్మలన్నింటిలోకి అత్యున్నతమైనవాడు. 16 కళలతో సంపూర్ణుడు, ఏ లోపమూ లేనివాడు, మర్యాద పురుషోత్తముడు, అన్నీ నిజమే. కాని ఆయన సృష్టికర్త అయిన పరమాత్మ మాత్రం కాదు. ఈ పాయింట్ గీతలోని మిగతా విషయాలతో ఎలా కనెక్ట్ అవుతుందో ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ వాదనకు బలం చేకూర్చడానికి గీత నుంచే కొన్ని శ్లోకాలను సాక్ష్యంగా చూపిస్తున్నారు. అవేంటంటే, గీత చెప్పిన వక్తకు అసలు భౌతిక దేహం ఉందా అన్న అనుమానాన్ని రేకెత్తించే శ్లోకాలు. అవేంటో చూద్దాం.
ఇదిగోండి మొదటి సాక్ష్యం. గీత చెప్పిన వక్త అర్జునుడితో ఏమంటున్నారంటే, అర్జున, అన్ని దేహ సంబంధాలను వదిలేసి కేవలం నన్నే గుర్తుంచుకో అని. ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడుతుంది. ఈ మాట చెప్పింది శ్రీకృష్ణుడు అనుకుంటే, మరి ఆయనకొక దేహముంది కదా. తల్లిదండ్రులు, బంధువులు, భార్యలు, పిల్లలు ఇవన్నీ దేహ సంబంధాలే. అలాంటప్పుడు ఆయనే స్వయంగా దేహ సంబంధాలను మర్చిపో అని ఎలా చెప్పగలరు? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
ఇక రెండవ సాక్ష్యం వక్త గుర్తింపు గురించి. ఆయనేమంటున్నారంటే, నేను ఈ లోకంలోకి వచ్చినప్పుడు కోట్లాది మందిలో కేవలం కొద్దిమంది మాత్రమే నన్ను గుర్తిస్తారు అని.
కాని ఆలోచించండి, ఈ మాట శ్రీకృష్ణుడికి వర్తిస్తుందా? ఆయన ఎవరో తెలియనివారున్నారా ఆ రోజుల్లో? ఆయన ఒక యువరాజు, ఒక రాజు, అందరికీ సుపరిచితుడు. మరి అలాంటి వ్యక్తిని నన్ను ఎవరో గుర్తించరు అని అనడం ఎంతవరకు సమంజసం? ఇది కూడా సరిపోలడం లేదు కదా.
ఇక మూడోది, బహుశా అన్నింటికన్నా కీలకమైన సాక్ష్యమిది. ఆ ప్రసిద్ధ శ్లోకం యదా యదా హి ధర్మస్య, ఎప్పుడైతే ధర్మం నశిస్తుందో అప్పుడు నేను వస్తాను అని చెప్పడం.
ఇక్కడ టైమింగ్తోనే అసలు సమస్య వస్తోంది. ఈ వాదన ప్రకారం శ్రీకృష్ణుడు జన్మించింది సత్యయుగంలో. అప్పుడు ధర్మం అత్యున్నత స్థాయిలో ఉంది. కాని గీతలో చెప్పిన వ్యక్తి ఏమంటున్నారు? ధర్మం క్షీణించి అధర్మం పెరిగినప్పుడు నేను వస్తాను అని. అంటే కలియుగం చివర్లో ధర్మాన్ని స్థాపించడానికి రావాలి. మరి సత్యయుగంలో పుట్టిన కృష్ణుడికి ఈ మాటలకు పొంతన కుదరట్లేదు. ఇది ఒక పెద్ద వైరుధ్యం కదా.
సో ఈ వైరుధ్యాలన్నీ చూశాక సహజంగానే ఒక ప్రశ్న వస్తుంది. గీత చెప్పింది శ్రీకృష్ణుడు కాకపోతే మరి ఎవరు చెప్పినట్టు? అసలైన వక్త ఎవరు?
ఈ ప్రశ్నకు సమాధానంగా ఈ పోలికను చూద్దాం. ఒకవైపు శ్రీకృష్ణుడు, మరోవైపు పరమాత్మ. చూడండి, శ్రీకృష్ణుడికి ఒక భౌతిక శరీరం ఉంది. కాని పరమాత్మ నిరాకారుడు, ఒక జ్యోతిర్బిందువు. కృష్ణుడు జన్మ తీసుకుంటాడు, ఆయనకు తల్లిదండ్రులు, గురువు ఉన్నారు. కాని పరమాత్మ అజన్ముడు, పుట్టుక లేనివాడు. కృష్ణుడిని మానవ వృక్షానికి మొదటి ఆకుతో పోలిస్తే పరమాత్మ ఆ వృక్షానికే బీజం లాంటివాడు. ఈ వాదన ప్రకారం గీతలో ఉన్న వర్ణనలన్నీ శ్రీకృష్ణుడికన్నా పరమాత్మకే ఎక్కువగా సరిపోతాయి.
ఈ వాదనకు గీత నుండే బలమైన ఆధారం దొరుకుతుంది. 9వ అధ్యాయం 11వ శ్లోకంలో ఏముందంటే, మూఢులు నన్ను నిర్లక్ష్యం చేస్తారు, ఎందుకంటే నేను ఒక సాధారణ మానవ రూపాన్ని ధరించి వస్తాను అని. ఇక్కడ మానుషీం తనుం ఆశ్రితం అంటే మానవ శరీరాన్ని ఆశ్రయించి అని వక్త స్వయంగా చెబుతున్నాడు.
ఇదే ఈ మొత్తం సిద్ధాంతానికి గుండెకాయలాంటిది. పరమాత్మ శ్రీకృష్ణుడిలాంటి ఒక దైవీ శరీరంలోకి వచ్చి మాట్లాడడు. బదులుగా ఒక సాధారణ మానవ మాధ్యమం ద్వారా తన జ్ఞానాన్నిస్తాడు. సరిగ్గా అందుకే ఆయన వచ్చినప్పుడు కోట్లలో కొద్దిమంది మాత్రమే ఆయన్ను గుర్తించగలరని చెప్పింది. ఒక సాధారణ మనిషిలో భగవంతుని చూడటం కష్టం కదా? సరే, అంతా బాగానే ఉంది. కాని మరికొన్ని ప్రశ్నలు మిగిలిపోయాయి. మరి కురుక్షేత్రంలో జరిగిన యుద్ధం సంగతేంటి? ఇంకో విషయం, భగవద్గీత పుస్తకాల అట్టమీద శ్రీకృష్ణుడి బొమ్మే కదా ఉంటుంది, దానికేంటి సమాధానం? ఈ వాదన వీటికి ఎలాంటి వివరణిస్తుందో చూద్దాం.
ముందుగా యుద్ధం గురించి. ఈ వ్యాఖ్యానం ప్రకారం గీతలో వర్ణించిన యుద్ధం బయట జరిగే భౌతిక పోరాటం కాదు. అది ప్రతీకాత్మకం. అది మనలో ప్రతి ఒక్కరిలో జరిగే అంతర్గత పోరాటం. మనలోని కామం, క్రోధం, లోభం, అహంకారం లాంటి దుర్గుణాలపై మనం చేసే అహింసాయుత యుద్ధమే అసలైన కురుక్షేత్రం.
ఇక శ్రీకృష్ణుడి చిత్రం విషయానికొస్తే, దీనికొక చాలా సింపుల్ కానీ పవర్ఫుల్ అనాలజీ ఇస్తున్నారు. ఒక బేబీ పౌడర్ డబ్బా మీద ఒక ముద్దులొలికే పసిపాప ఫోటో ఉంటుంది. దాని అర్థం ఆ పౌడర్ను ఆ పాప తయారుచేసిందని కాదు కదా. ఆ పౌడర్ వాడితే ఆ పాపలా ఆరోగ్యంగా, అందంగా అవుతారు అని చెప్పడం దాని ఉద్దేశ్యం. అదొక ఫలితం.
సరిగ్గా అలాగే గీతమీద శ్రీకృష్ణుడి బొమ్మ ఉండటానికి కారణం ఆయన ఆ జ్ఞానాన్నిచ్చారని కాదు. ఆ గీతా జ్ఞానాన్ని పాటిస్తే మనం శ్రీకృష్ణుడిలాంటి సంపూర్ణ, నిర్వికార స్థితిని చేరుకోగలం అని చెప్పడం. సో కృష్ణుడు జ్ఞానాన్ని ఇచ్చేవాడు కాదు, ఆ జ్ఞానం యొక్క అంతిమ లక్ష్యం, గమ్యం.
చివరిగా ఈ వాదన మనల్ని ఒక ఆలోచనతో వదిలివెళుతుంది. ఒకవేళ ఈ విషయం ఇప్పుడు అర్థం కాకపోయినా కాలమే దాన్ని అర్థం చేయిస్తుంది అని. సో దీన్ని నమ్మాలా వద్దా అనేది ప్రతి ఒక్కరి వ్యక్తిగతం. కాని ఇది మనకేం చూపిస్తుందంటే, భగవద్గీత లాంటి గొప్ప గ్రంథాన్ని ఎన్నో విభిన్న కోణాల్లోంచి చూడొచ్చు, అర్థం చేసుకోవచ్చు అని. బహుశా కొన్ని లోతైన సత్యాలు అర్థం కావడానికి సమయం పడుతుందేమో, కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుందేమో.